విభాగానికి అన్న సమయం ఎట్లా మళ్ళా?
మాదేం
అన్న, అయ్యా మీరు చెప్పండి అయ్యా.
మేమేం చెప్పలే.
ఇరవై సమ్మతమేనా మీకు? వాళ్ళు కాదు, మీకు ఇరవై సమ్మతమేనా? ఇరవై తోలుతారా?
ప్రతి జత కూడా సమయం ఇరవై నిమిషాలు. టీం ఏడు మంది, చెన్నాకొలలు నాలుగు. దయచేసి నియమ నిబంధనల మేరకు తోలాలి. ప్రతి జత కూడా ఒక రిఫరీ విజిలేసిన తర్వాత కాడి విరిగిన, గొలుసు తెగిన, పట్టెడు దిగిన, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినా ఆ యొక్క ఇరవై నిమిషాల లోపలనే సరిచూసుకోవాలా. ఏదైనా ఉంటే ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. మొదటి జత ఏ జత వచ్చినా ఐదు నిమిషాలు ప్రవేశపెట్టాలా. ఓకేనా? పిలిచాలా?
మామూలుగా నాకు పన్ను కదా, ఎందుకు అడగరా?
ఎందుకంటే ఒకవేళ
మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పల్లిగురు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, పల్లిగురు, బాపట్ల జిల్లా వారి జత డ్రాలో పాల్గొనాలి.
టోపీ ఎవరు? మీరు మీరు వదలండి.
ఐదవ జతగా ప్రదర్శనకు రావాలి. కంటిన్యూగా ఉంటుంది పోటీ. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుంటూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుండ్రమందిన గ్రామం, సిరివెల్ల మండలం వారి ఎడ్ల జత మూడవ జతగా ప్రదర్శనకు రావాలి. మూడవ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ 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 పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో దులేరుల సిద్ధయ్య గారు, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత. ఆరవ జతగా ప్రదర్శనకు రావాలి. నాలుగవ పేరు శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరంబు బీరం సుబ్రహ్మణ్యేశ్వర గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత. రెండవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ బంటుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బంటుపల్లి ధర్మేంద్ర యాదవ్ గారు, పిఆర్పల్లి కమైన్స్, ఎం రమేష్ బాబు గారు, గన్నేవారిపల్లి కాలనీ, తాడిపత్రి, అనంతపురం జిల్లా. నాలుగవ జతగా మొదటి జత మీరే. శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో దర్శన గుర్రెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ కమైన్స్, ఎం రమేష్ బాబు గారు, గన్నేవారిపల్లి కాలనీ వారు మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి. అలా మీరే.